శ్రీ దక్షిణామూర్తి అనేటటువంటి నామానికి ఉన్న వ్యాఖ్యానంలో ఒక నామం గురించి నిన్న మీతో నేను మనవి చేసి ఉన్నాను. దక్షిణాభిముఖామూర్తి యస్య సహ దక్షిణామూర్తి అని వేరొక నిర్వచనం. దక్షిణాభిముఖంగా కూర్చుంటాడు కాబట్టి ఆయనకి దక్షిణామూర్తి అని ఒక పేరు. దక్షిణాభిముఖంగా ఆయన ఎందుకు కూర్చుంటాడు అన్నది నేను మీతో చెప్పి ఉన్నాను. ఆయన మృత్యుంజయుడు. లోకాలన్నీ కూడా మృత్యువు చేతికి వశమైపోతాయి. కానీ ఆయన ఒక్కడే మృత్యువునకు వశమయ్యేటటువంటి లక్షణం ఉన్నవాడు కాడు. మృత్యువునకు వశము కానివాడెవరో ఆయనే పరబ్రహ్మస్వరూపుడు. పరబ్రహ్మస్వరూపుడై ఉంటాడు కనుకనే ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. ఆయనే ఈ బ్రహ్మాండాలన్నిటినీ సృజిస్తాడు. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వినుచు హేలారతుడై అంటారు పోతన గారు. ఆ పరబ్రహ్మస్వరూపంగా ఆయనే ఈ బ్రహ్మాండములను సృష్టిస్తాడు, ఆయనే నిలబెడతాడు, ఆయనే లయం చేస్తాడు. అందుకే దానికి చాలా దగ్గరగా ఉండేటటువంటి ఉపమానంగా ఏం చెప్తారంటే ఊర్ణనాభిగతి అంటారు. ఊర్ణనాభి అంటే సాలెపురుగు. సాలెపురుగుకి సంకల్పం కలుగుతుంది, నేను ఇక్కడ గూడు కడితే బాగుండును అనుకుంటుంది. కొత్తగా బయట నుంచి సాధన సంపత్తులేం తేదు. ఒక్కసారి ఆ కోరిక పుట్టగానే దాని నోట్లోంచి ఒక రకమైనటువంటి ద్రవము ఊరుతుంది. ఆ ద్రవంతో అది గూడు కట్టుకోవడం మొదలు పెడుతుంది. ఎక్కడెక్కడ తగల్చడానికి అవకాశం ఉందో అక్కడక్కడ తీగ తగలుస్తూ ఒక గూడు కట్టుకుంటుంది. ఆ గూడంతట్లో తను తిరుగుతుంది. తిరిగి దానికి ఎప్పుడో చికాకు పుడుతుంది. ఈ గూడంతా కూడా పాడు చేసేద్దాం అనుకుంటుంది. అనుకుని ఆ గూడు పాడు చేసి వెళ్ళిపోతుంది. ఆ గోడ మీదకి వెళ్ళి ఆధార తంతువులు ఉంటాయి, వాటిని తెంపేస్తుంది. తెంపేస్తే ఆ గూడు కిందకి జారిపోతుంది. జారిపోయిన తర్వాత తాను యథేచ్ఛగా వెళ్ళిపోతుంది. ఊర్ణనాభిగతి ఈ విశ్వ సృష్టి స్థితి యవనియందు లయంబగుచుండు అంటారు పోతన గారు. సాలెపురుగు ఎలా గూడు తానే నిర్మాణం చేసి తానే నిలబెట్టి తానే పాడు చేసేసి వెళ్ళిపోయినట్టు, పాడు చేసి అన్నమాట లయంలో అన్వయం అవదు, లోపలికి తీసేసుకుంటాడు తనలోకి. ఈ మూడు చెయ్యగలిగిన వాడెవరో ఆయనే పరబ్రహ్మముగా ఉంటాడు. పరమేశ్వరుడే పరబ్రహ్మస్వరూపుడు. అందుకే మీరు దక్షిణామూర్తి స్వరూపం చూస్తే ప్రశాంతంగా ఉన్నవాడు తప్ప సృష్టి యందు అయోమయం లేనటువంటి స్థితిలో రచన చెయ్యలేడు. మీరు ఎప్పుడైనా చూడండి, ఒక పని ప్రారంభం చేసే ముందు ఈ పని ఎలా చేస్తే బాగుంటుంది అని ప్రణాళిక నిర్మాణం చేస్తున్నారనుకోండి, అప్పుడు మీరు ఉద్వేగంతో కానీ కోపంతో కానీ విపరీతమైన హర్షంతో కానీ ఉన్నారనుకోండి, ఖచ్చితంగా పని ఎలా జరగాలి అన్నది మీరు ప్రణాళికా రచన చేసేటప్పుడు తప్పులు చేస్తారు. భవిష్యత్తుని ఊహించి ఇప్పుడిప్పుడు ఈ సాధన సంపత్తులు దీనికి ఉంటే తప్ప ఈ కార్యక్రమం జయప్రదం కాదు అని దానికి కావలసినటువంటి సంభారములను సమకూర్చుకుని ప్రణాళికా నిర్మాణం చెయ్యడంలో వైక్లభ్యం వస్తుంది. అదే ప్రశాంతమైన మనస్సుతో ఉన్నాడనుకోండి, ఆయన చేసినటువంటి పని యందు అయోమయావస్థ ఉండదు. సృష్టి యందు అయోమయం కానీ ఏర్పడింది అనుకోండి, చాలా ప్రమాదం. అది అంతకన్నా భయంకరమైనటువంటి విషయం లోకంలో ఇంకొకటి ఉండదు. నేను సృష్టి చేసేటప్పుడు అయోమయం ఉండకూడదు. అందులో సృష్టిని వికసనము అంటారు. వికసనము అంటే విచ్చుకోవడం. అది బహుక్రమ పద్ధతిలో ఉండాలి. నేను మీకు తేలిగ్గా అర్థం అవ్వాలి అంటే ఒక్క మాట చెప్తే మీరు పట్టుకుంటారు. ఒక కుక్క కడుపున కుక్కే పుట్టాలి, ఒక పిల్లి కడుపున పిల్లే పుట్టాలి, ఒక ఆవు కడుపున ఆవే పుట్టాలి, మనుష్యుని కడుపున మనుష్యుడే పుట్టాలి తప్ప సృష్టిలో ఎవరి కడుపున ఎవరు పుడతారో తెలియదు అన్నాం అనుకోండి, అయోమయం వస్తుంది. ఏది ఏది తినాలో అదే తినాలి. శాకాహారి అంటే మీరు తీసుకొచ్చి ఎంత పక్వం చేసి పెట్టిన మాంసమైనా అది ముట్టుకోదు. అది పుట్టుకతో ఆ స్వభావం వస్తుంది. ఏనుక్కి ఎవరు నేర్పరు నువ్వు మాంసాహారం తినద్దని, కానీ ఏనుగు ముట్టుకోదు మాంసాహారం, అంతే అలాగే ఉంటుంది. ఆవుకి ఎవరు నేర్పరు నువ్వు గడ్డి తినని, అది గడ్డి తింటుంది. దేనికి ఏది ఎలా చెయ్యాలో అలా దానికి కావలసినటువంటి సంభారాన్ని సమకూర్చాలి. అది అలా సమకూర్చడంలో ఎక్కడైనా పొరపాటు వచ్చిందనుకోండి, ప్రమాదం వస్తుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, పిల్లి ఎలకని పట్టుకోవడంలో చాలా నేర్పరితనంతో ఉంటుంది. ఆ ఎలకని పట్టుకునేటప్పుడు చిన్న చప్పుడైతే ఎలక పారిపోతుంది. అందుకే పిల్లి కాళ్లలో మాంసపు ముద్దలు ఉంటాయి, అది నడిస్తే చప్పుడవదు, ఎలకకి కూడా తెలియదు పిల్లి వస్తోందని. ఒక బాతు నీటి మీద వెడుతూ ఉంటుంది. నీటి మీద వెళ్ళేటటువంటి బాతు పాదాలకి వేళ్ల మధ్యలో నాకు ఉన్నట్టుగా ఖాళీ ఉందనుకోండి, నీళ్లు ఆ వేళ్ల మధ్యలోంచి పైకొచ్చి బాతు నీటిలో మునిగిపోతుంది. అందుకే బాతు వేళ్ల మధ్యలో పల్చటి చర్మం ఉంటుంది కాబట్టి అది పడవకి తెడ్డేసినట్టుగా ఆ పాదాలని ఆధారం చేసుకుని నీటి మీద నడిచి వెళ్ళిపోతుంది. ఏది ఎలా తినాలో దానికి అనుగుణంగా ఉండాలి. బాతు పురుగుల్ని నీటిలో పట్టే విధానం గమ్మత్తుగా ఉంటుంది. నీటిని అంతటినీ తన చంపుటములలోకి తీసుకుంటుంది, తీసుకుని మూసేస్తుంది. మూసేస్తే పురుగులు ఉండిపోతాయి. ఆ పై చంపుటానికి ఈ ముందుకి రెండు కన్నాలు ఉంటాయి. అది మూసినప్పుడు ఆ కన్నాల్లోంచి నీళ్లు బయటికి వెళ్ళిపోతాయి. ఒక్క పురుగులు మిగిలిపోతాయి, లోపలికి తోసేసుకుంటుంది, ఆ పురుగుల్ని తినేస్తుంది.
దేనికి ఏది అవసరమో దాన్ని అలా నిర్మించాలి తప్ప బాతు కాళ్లవేళ్ల మధ్యలో చర్మం పెట్టడం నేను మర్చిపోయానన్నాడు అనుకోండి పరమేశ్వరుడు, చాలా అసహ్యంగా ఉంటుంది. 6:30కి ఉపన్యాసానికి డేటు పుచ్చుకోవడం తేలిక, కానీ వచ్చినటువంటి వక్త ఉపన్యాసానికి అనుగుణంగా ముందే ఒళ్ళు దగ్గర పెట్టుకుని లౌడ్ స్పీకర్ రెడీ చేసుకోవడం చాలా అవసరం తప్ప వచ్చినవాడు కాళ్ళు చాపు కూర్చునేలా ఉంటే ఆ మైక్ ఏర్పాటు చేసిన వాడిని మళ్ళీ పిలవకూడదు. కాబట్టి సృష్టి యందు అయోమయం ఉండకూడదు. ఏదైనా ఒక పని చేసే ముందే దాని గురించినటువంటి వ్యవస్థని ఆలోచన చేసుకుని జాగ్రత్త పడాలి. అలా జాగ్రత్త పడకపోతే అయోమయం వస్తుంది. మనం చేస్తామేమో ఇలాంటి తప్పులు. పరమేశ్వరుడి సృష్టి యందు ఈ దోషం ఉండదు. అది చాలా క్రమంగా ఉంటుంది. ఎలా విచ్చుకోవాలో అలా విచ్చుకుంటుంది. అందుకే మీరు చూడండి, సనాతన ధర్మంలో దేవతలందరూ కూడా తామర పువ్వులో కూర్చుంటారు. తామర పువ్వులో కూర్చోవడానికి కారణం ఒకటే, పువ్వులో కూర్చుంటే పువ్వు నలిగిపోదండి. పువ్వులో కూర్చోవడం ఏమిటి అసలు, దానికి అర్థం ఉందా ఏమైనా? సరస్వతీదేవి తామర పువ్వులో కూర్చుంటుంది. శ్రీ మహావిష్ణువు ఒక్కొక్క చోట గురువాయూరులో ప్రత్యేకంగా తామర పువ్వులో కూర్చుని ఉంటాడు కృష్ణ భగవానుడు. అదొక మహత్తరమైన దర్శనం అక్కడ. అలాగే లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చుంటుంది. ఒక్కొక్కచో పరమశివుడు తామర పువ్వులో కూర్చుంటాడు. అసలు ఈ సృష్టి చేసే బ్రహ్మగారు తామర పువ్వులోనే పుడతాడు, నాభి కమలంలోంచి పుడతాడు. ఎందుకు ఈ తామర పువ్వు? శ్రీ మహావిష్ణువు చేతిలో తామర పువ్వు ఉంటుంది. అరినళిన గదా శంఖ పాణిర్ముకుంద. నళినము, నళినము అంటే తామర పువ్వు. తామర పువ్వు పట్టుకుంటుంది. పరదేవత ఆవిడ కూడా ఆ చేతిలో ఎప్పుడూ కూడా ఒక తామర పువ్వుని పట్టుకుంటుంది. అందుకే లలితా సహస్రనామ స్తోత్రం చేసేటప్పుడు ప్రార్థనా శ్లోకంలో సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళి స్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం. రక్తోత్పలం ఎర్రటి కలువ పట్టుకుంటుంది. అందరికీ కలువ పువ్వుతోటి సంబంధం. ఎందుకు ఇది అంటే క్రమ వికసనానికి గుర్తు. అది బురదలో పుడుతుంది, కానీ సూర్యకిరణములు పడుతుంటే ఆ మొగ్గ విచ్చుకునేటటువంటి ప్రక్రియ అద్భుతంగా ఉంటుంది. అసలు ఆ తామర పువ్వు యొక్క వికసనము సృష్టి అని మాట్లాడితే అదొక్కటే కొన్ని రోజుల ప్రసంగం. అన్ని తామర పువ్వులు ఒకలా విచ్చుకోకూడదు. ఒక్కొక్కటి నీటి బిందువుని లోపల ఉంచుకోవాలి, ఒక్కొక్కటి ఉంచుకోకూడదు. నల్లకలువ ఉందనుకోండి, నల్ల కలువ లోపల చిన్న చిన్న నీటి బిందువులు ఉండి తీరాలి. అందుకే శంకరాచార్యులు వారు అమ్మవారి కంటిని పోలిస్తే ఎప్పుడైనా నల్ల కలువతో పోలుస్తారు. దృశాద్రగీయస్యాదరదళిత నీలోత్పల రుచాదవీయాంసం దీనం అంటారు. దరదళిత నీలోత్పల రుచా, అందులో నీటి తడి లేదనుకోండి, ఇక కంటితో పోల్చడానికి వీల్లేదు. ఎందుచేత అంటే కంటిలో తడి ఆరిపోయింది అంటే ప్రమాదం, అది శుభప్రదం కాదు. కంటి యందు చమాయింపు ఉండాలి. ఇప్పుడు కంటి యందు చమాయింపు ఉంది అంటే శోభనకరమైనటువంటి స్వరూపంతో ఉన్నారు అని గుర్తు. కాబట్టి ఆ తడి, ఆ ఆర్ద్రత ఉన్నది అని గుర్తు ఏమిటంటే దరదళిత నీలోత్పల రుచా. అన్ని పువ్వులకి అలా లోపల నీటి బిందు ఉండదు, ఒక్క నల్ల కలువకి మాత్రమే ఆ నీటి బిందువులు లోపల ఉంటాయి. చల్లతనం నల్లతనం రెండూ కలిసి ఉంటాయి. అలా ఒక్కొక్క పువ్వు ఒక్కొక్కలా విచ్చుకుంటుంది. క్రమంగా విచ్చుకోవడానికి బాగా గుర్తు ఏది అంటే తామర పువ్వే గుర్తు. అందుకే ఇప్పుడు లోపల యాగశాలలో సర్వతోభద్ర మంటపము అని మంటపం వేశారు. ఆ సర్వతోభద్ర మంటపం ఎలా వెయ్యాలి, ఎన్ని కోణాలు రావాలి, శివార్చన చేసేటప్పుడు సర్వతోభద్ర మంటపం దగ్గరికి వెళ్ళి చూస్తే ఏ దిక్కు వైపు ఏ ద్వారం వైపుకి ఎన్ని కోణాలు ఎలా వికసనం పొందాలి, విష్ణువార్చనకైతే ఎలా పొందాలి, ఆ కోణాల వల్ల ఎలా శక్తి వస్తుంది, అవి కలువ ఆకారాన్ని ఎలా పొందుతాయి ఎప్పుడెప్పుడు, దీని మీద వ్యాస భగవానుడు అగ్నిపురాణంలో విశేషమైనటువంటి వ్యాఖ్య చేశాడు. కేవలం సర్వతోభద్ర మంటపము అని దాని మీద ఒక పెద్ద ప్రకరణం. అంటే ప్రతిదాన్ని కలువ పువ్వుతో చెప్తారు. అంటే అయోమయావస్థ ఉండకూడదు. దేనికి ఏది అవసరమో దానికి తగినట్టు అది ఉండాలి, దాని యందు బలం ఉండాలి. అన్నిటికీ అన్నిటి యందు బలం అక్కర్లేదు. ఓ పంది ఉందనుకోండి, దాని బలమంతా ముట్టికే కావాలి, ఆ మూతి చివరి భాగానికే దాని బలమంతా. మిగిలిన వాటికి దానికి కాళ్ళు అవి అంత బలం కాదు. దాని ముట్టి అపారమైన బలం, భూమిని కూడా తవ్వేస్తుంది. కుక్క ఉందనుకోండి, దాని దవడలు బలం, ఎముకని కూడా నవిలేస్తుంది, అంత బలం దవడది. ఒక్కొక్క జంతువుకి ఒక్కొక్క దాని యందు బలాన్ని ఉంచుతాడు పరమేశ్వరుడు, ఎందుకంటే దాని వలన అది బ్రతుకుతుంది. ఇది క్రమ వికసనము అంటారు.